ఈ జన్మలో రోగ రూపంలో మరియు కోరిక రూపంలో ప్రతి క్షణం పీడిస్తూ ఉంటుంది. అయితే ఆ పూర్వజన్మ పాప కర్మము పరిహారం కావడానికి మనకు వైవర్తక పురాణంలో చెప్పిన దాని ప్రకారంగా ఏ మానవుడైతే ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా మరకతంతో మలచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి ఇరవై ఒక్క శుక్రవారాలు సువర్ణ పుష్పార్చన సేవ చేయడం వలన ఆ మానవుడు రోగ విముక్తుడై ఐహికంలో సర్వసుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. అందుకే ఈ ఆలయంలో మనం ప్రతి శుక్రవారం కూడా సువర్ణ పుష్పార్చన సేవను గావించుకుంటున్నాం. అలాగే ప్రతి శుక్రవారం మనం ఒక Remidi చెప్పుకోవడం సాంప్రదాయం. అయితే నీవు ఎన్నో పనుల మీద సాధారణంగా మనం వెళుతూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని బయట వెళ్ళినటువంటి వేళ విశేషం వల్ల ఆ పని సక్సెస్ కాకపోగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి స్థితి కలుగుతున్నట్లయితే మరి నువ్వు వెళ్ళేటటువంటి టైము ఎలాంటి టైమో నీకు తెలియదు. కానీ ఆ చెడు ప్రభావం నీ వెళ్ళే పని మీద ఉండకుండా ఉండాలి. ఉండాలి అంటే దానికి బ్యూటిఫుల్ Remidi, వెరీ సింపుల్. రెండు తొడిమితో ఉన్నటువంటి ఎండు మిరపకాయలు, తొడిమితో ఉన్నటువంటి రెండు ఎరుపు మిరపకాయలు, మిరప వరుగు అంటారేమో కొన్ని ప్రాంతంలో. సో మీరు వెళ్ళే ముందు రెండు లవంగాలు, రెండు యాలకులు. యాలకులు ఎంత గ్రీన్గా ఉంటే అంత విశేషం. ఆ రెండు యాలకులు తీసి నోట్లో వేసుకొని ఆ తర్వాత ఆ రెండు మిరపకాయలు మరియు రెండు లవంగాలు clockwise three times, anti clockwise three times, top to bottom three times తిప్పుకొని ఆ తదనంతరం చెప్పులు వేసుకొని గుమ్మం వెలుపలికి బయటికి వెళ్తున్నప్పుడు గుమ్మం వెలుపలికి ఆ రెండు మిరపకాయలు లవంగాలు వేసేసి వాటిని కాలితో తొక్కి వాటిని నలిపి, ఆ నలిపినప్పుడు ఆ మిరప వరగు మొత్తం పొడి పొడిగా కావాలి. చేసేసి వెళ్ళండి, అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. జీవితంలో వీడి దగ్గర నుంచి నాకు డబ్బులు రావు అనుకున్నటువంటివి కూడా ఆ చేసిన రెమెడీ తదనంతరం నుంచి ఆశ్చర్యపోయే విధంగా మీ డబ్బులు ఇచ్చేంత వరకు వాడు భూమి నుంచి పోడు. వాడు బాగుంటాడు, మీరు బాగుంటారు. ఆ డబ్బు రిటర్న్ వచ్చి తీరుతుంది. ఆశ్చర్యపోతాం. అంతకుముందు ఇక జీవితంలో వాడు ఇవ్వడు అనుకున్నటువంటి వాడు కూడా మీరు ఆ రెమెడీని చేసిన తర్వాత వాడి మనసులో తలుచుకొని వాడి దగ్గర వెళ్తున్నప్పుడు ఈ పని చేసేసి వెళ్ళండి. ఆ రోజు ఇవ్వకపోయినా జీవితంలో వాడు ఇవ్వకుండా మాత్రం వెళ్ళడు, ఈ లోకం నుంచే వెళ్ళడు. కాబట్టి వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభమస్తు. ఎడమ చేతిలో ఉన్నటువంటి అక్షింతలను కుడి చేతిలోకి మార్చుకొని ఆ